Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్లేయర్ హీలర్ మరియు సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకున్న జాబ్ మీరు పొందాలి. మీ బిజినెస్ లాభాల బాటలోకి వెళ్ళాలి. మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి తథాస్తు దేవతలు తిరిగే సమయంలో మనం కోరుకుంటే నిజమవుతాయా? అది నిజమేనా? తథాస్తు దేవతలు ఎవరు? ఆ సమయం ఏంటి? ఇవన్నీ తెలుసుకుందాం. అలా ఎవరికి మేలు జరిగింది, ఈ విషయాలను తెలుసుకుందాం. అయితే మనం సమయాన్ని ఒక్కొక్క సమయాన్ని ఒక్కొక్క రకంగా ఎర్లీ మార్నింగ్ మనీ మెడిటేషన్ చేస్తాం, నైట్ విజువలైజేషన్ చేయాలి. చాలా మంది మార్నింగ్ ఏం చేయాలో తెలియక వేరే వేరేగా చేస్తుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ గా చేస్తుంటారు. సహజంగా మార్నింగ్ సమయం ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటుంది. అందరూ నిద్రపోతారు. అంటే త్రీ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో ఆల్మోస్ట్ చాలా ఎక్కువ మంది నిద్రలో ఉంటారు. నిద్రలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఆలోచనల స్థితి ఆగిపోతుంది. మనం మెలకుగా ఉంటేనే మంచో చెడో ఏదో ఒకటి రన్ అవుతుంది. వ్యక్తి గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచనలు ఎప్పుడైతే ఆగిపోయినాయో ఆలోచనలు బయటికి రిలీజ్ కావు కదా, విశ్వంలోకి వెళ్ళం. సో త్రీ ఓ క్లాక్ తర్వాత అందరూ ఎక్కువ మంది పడుకుంటారు. ఆలోచనలన్నీ రిలీజ్ అవటం ఆగిపోతాయి. ఆ విశ్వంలోకి వెళ్ళటం, ఆ ట్రాఫిక్ కూడా తగ్గిపోతుంది. సో అలా తగ్గిపోతుంది కాబట్టి ఆ సమయంలో మనం మెడిటేషన్ చేస్తే అవి సూటిగా రాకెట్ లాగా విశ్వంలోకి వెళ్తే ట్రాఫిక్ ఉండదు. అంటే మనం ఒక ఫ్లైట్ కి వెళ్తున్నప్పుడు, విదేశాలు లోకల్ ఫ్లైట్ వేరే స్టేట్ కి వెళ్తున్నప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేసుకుంటాం. సో ఖాళీగా రోడ్డు చాలా విశాలంగా ఉంటుంది, చాలా ఫాస్ట్ గా వెళ్ళటానికి ట్రాఫిక్ లేకుండా చాలా ఈజీగా వెళ్ళిపోతాం. అదే మార్నింగ్ పది తర్వాత స్కూల్స్, ఆఫీసులు అన్ని మొదలవుతాయి. ఎక్కడికక్కడికే సిగ్నల్స్, ట్రాఫిక్, చాలా తొందరగా వెళ్లాల్సిన వాళ్ళు గంటలు గంటలు పడుతుంది. సో ఇలా ఈ ఆలోచనలు ఉదయం పూట మనీ మెడిటేషన్ చేయటం ద్వారా సూటిగా వెళ్తాయి. చాలా మంది ఏ మెడిటేషన్ చేస్తారు, ఏం చేయాలో తెలియక కొంతమంది మ్యూజిక్ పెట్టుకుని వింటూ ఉంటారు. ఒక ఆయన, సార్ నేను ఏడేళ్ళ నుంచి మ్యూజిక్ వింటున్నాను, మరి ఉదయం పూట మెడిటేషన్ చేస్తే ధనవంతులు అవుతూ అవుతారంటారు, ఏది కోరుకుంటే అది జరుగుతుంది అంటారు కదా, మరి నాకెందుకు జరగలేదండి అన్నారు. ఆయన మన దగ్గరికి బిజినెస్ క్లాస్కి రావడం జరిగింది.
ఏం చేస్తున్నారు మీరు అని నేను అడిగాను. మ్యూజిక్ పెట్టుకుంటున్నానండి అరగంట పాటు. ఒక ఆయన చెప్పారు డాన్స్ చేయమని చెప్పారు, మ్యూజిక్ పెట్టుకుని నేను డాన్స్ చేస్తున్నాను అన్నారు. సరేనండి, మీరు మ్యూజిక్ పెట్టుకుని డాన్స్ చేస్తూ మీరు బిజినెస్ లో డెవలప్ అవ్వాలి, సంపన్నుడు అవ్వాలి, నేను అవ్వలేదేంటి అని అడుగుతున్నారు. అసలు మీరు ఏం చేస్తున్నారు మీకు తెలుస్తుందా అన్నాను. అదేనండి వేరే ఎవరో చెప్పారు నాకు డాన్స్ వేయండి పొద్దున్నే లేచి మ్యూజిక్ పెట్టుకుని అని అన్నారు. మరి డాన్స్ వేస్తే ధనవంతులు అవుతే ఆ ఎలా అవుతారు? అది ఒకసారి ఎవరు చెప్పారు మీకంటే, అవుతారని చెప్పలేదు, డాన్స్ చేయండి అని అన్నారు అన్నాడు. డాన్స్ వేస్తే డాన్సే వేస్తుంటారు రోజు అంతా డాన్సే వస్తుంది మైండ్ లో. అంటే ఒక రైతు పంట ఖాళీగా ఉన్న భూమిలో ఏమి నాటుతాడు? దున్ని దాన్ని పంటగా పొందుతాడు. నువ్వు ఉదయం లేచి డాన్స్ చేస్తుంటే రోజు డాన్స్ ఏడు సంవత్సరాల నుంచి డాన్స్ చేసి వస్తున్నావు, జీవితాంతం డాన్స్ చేస్తావు. నీకేం కావాలో దాని మీద ధ్యాస పెట్టకుండా మ్యూజిక్ పెట్టుకున్నాను, డాన్స్ చేశాను, నా కోరికలు నెరవేరట్లేదంటే ఎగ్జామ్ మనం ఏం రాస్తాం? ఆ క్వశ్చన్ కి ఆన్సర్ కరెక్ట్ గా రాయకుండా మనకు నచ్చిన ఆన్సర్ రాసామనుకోండి, వాడు ఎందుకు దిద్దేవాళ్ళు మార్కులు వేస్తారు? అంటే నేనేం చెప్తున్నానంటే ఇక్కడ విజ్ఞతతో ఆలోచించండి. రాంగ్ చేస్తూ నేను అనుకున్నది జరగలేదేంటని చాలా మంది అంటూ ఉంటారు. మనం ఒక ఎగ్జామ్ రాయటానికి వెళ్ళాం, అక్కడ క్వశ్చన్ పేపర్ లో ఏమి ఇచ్చారు ఆ క్వశ్చన్స్, దానికి ఆన్సర్ రాయకుండా వ్యతిరేకమైన ఆన్సర్లు రాసి నా నేను పాస్ అవ్వలేదు అన్నట్టు ఉంటుంది. అట్లాగే ఉదయం పూట చాలా మంది తెలియక అనేక రకాల మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మనం ఆల్రెడీ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరిగింది, క్లారిటీ ఇవ్వటం జరిగింది. చాలా మంది శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉంటారు. పద్నాలుగేళ్ళు అయిపోయింది, పదిహేను ఏళ్ళు అయిపోయింది అని చెప్పేసి మన క్లాస్కి వచ్చారు చాలా మంది. మీరు ఏం చేస్తున్నారు అంటే శ్వాస మీద ధ్యాస పెడుతున్నాను సార్ అంటే ఏంటి అని క్లారిటీగా అడగటం జరిగింది. ఏం లేదంటే సైలెంట్ గా ఉండి ఆ శ్వాస బయటకు వదలటం, లోపలికి పీల్చటం, దీని మీద ధ్యాస పెడుతున్నానండి నేను అన్నారు. మరి మీకేమైంది, పదిహేను ఏళ్ళు అయింది కదా అంటే ఏమీ రావలేదండి. సో ఇలా ఉంటది అన్నమాట. నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టావు, డబ్బు ఎలా వస్తుంది, కోరుకున్న జాబ్ ఎలా వస్తుంది, కోరికలు ఎలా నెరవేరుతాయి? నువ్వు విశ్వంలోకి ఏం పంపిస్తున్నావు? శ్వాస మీద ధ్యాస నేను దాని మీద పెట్టాను. నీకు ఆ శ్వాస మీద ధ్యాసే కావాలంటే ఏంటి? శ్వాస వదలటం, పేల్చటం, ఇదే కావాలి నీకు. విశ్వం అదే ఇస్తుంది. ఒక ఆయన మ్యూజిక్ వింటున్నాడు, మ్యూజికే ఇస్తుంది రోజు. మళ్ళా మనం వేరేది ఆశిస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి ఎంత అజ్ఞానము. ఇక్కడ ఇంత క్లియర్ గా మనం మనీ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత చాలా మంది ఇంకా వాళ్ళకి సొంతగా రకరకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఎవరెవరో ఏం చెప్పారని అన్ని చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి మైండ్ నిలకడ లేదు, స్థిరత్వం లేదు, చంచలమైన మైండ్ సెట్. ఆ చంచలమైన మైండ్ సెట్ రోజు రన్ అవుతా ఉంటుంది, ఏది రాదు అప్పుడు. అందుకనే సరైన గురువుని మీరేం చేయాలంటే ఆ విశ్వాన్ని సైలెంట్ గా కూర్చుని మీరు ఉదయం పూట అయినా రాత్రి అయినా ఎప్పుడైనా సరే మీకు మీ మనసు ఆకట్టుకునేలాగా, ఒక్కొక్క మాట మీ హృదయానికి హత్తుకునేలాగా అంత గొప్పగా చెప్పే గురువుని నాకు నువ్వు తప్పకుండా పరిచయం చేస్తావు, thank you universe అని రోజుకు నూట ఎనిమిది సార్లు చెప్పండి. మీకు సరైన గైడ్ లైన్స్ ఇచ్చే గురువు మీ మైండ్ ని సరిగ్గా ట్యూన్ చేస్తూ మీ కోరికలు నెరవేరాలి, ఎప్పుడు ఏం చేయాలో అలాంటి క్లాస్ మీరు జాయిన్ అయినప్పుడు అది జరుగుతుంది, మీరు పొందుతారని కూడా. చాలా మంది వీడియోలు చూస్తూ ఉంటారు, వీడియోలు చూస్తూ ఉంటారు, ఒకటి కాకుండా చాలా మంది చూస్తుంటారు. అప్పుడు మైండ్ ఏమవుతుంది, ఎవరు వాళ్ళెవరో ఇలా చెప్పారు, వీడెవరో ఇలా ఇచ్చారు, మనకి నిలకడ ఉండదు, ఏది నమ్మాలో అర్థం కాదు. మీరు ఎప్పుడైనా సరే ఒక గురువుని పరిచయం చేయమని అడగండి, లేదా ఒక గురువుని ఫాలో అవ్వండి. అప్పుడు మీకు కన్ఫ్యూజన్స్ ఉండవు, ఒకే రకమైన ఆలోచనలు వెళ్తా ఉంటాయి. ఇక్కడ మార్చి చెప్పారు, ఇంకోటి ఏదో చెప్పారు, ఎవరైనా వారి వారి జ్ఞానాన్ని బట్టి మంచిగా చెప్తారు. అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతుంటారు ఒకరిని ఫాలో అవ్వకుండా. ఒక దేవుడు కాకుండా మనం నూటొక్క దేవతలని అనేక దేవ దేవుడిని పూజించామనుకోండి, అందరూ వదిలేస్తారు మనం. అంటే నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఇంకో దేవుడిని పూజిస్తుంది అంటే ఆయనకి మరి నమ్మకం లేదు నా మీద, నేను ఎందుకు హెల్ప్ చేయాలనిపిస్తుంది కదా. సో ఏదో ఒకరిని ఎన్నుకోండి, విశ్వం ఆయనే అనుకోండి, ఆమె అనుకోండి. అట్లాగే ఒక గురువుని ఫాలో అవ్వండి, లేకపోతే గురువుని పరిచయం చేయమని, ఏ గురువు దగ్గర నేను నేర్చుకుంటే నేను నా జీవితం బాగుంటుంది, అద్భుతాలు జరుగుతాయి, ఆ గురువు ఎవరో నాకు తెలియచేయమని అడగండి. చేతులు పైకెత్తి విశ్వంలోకి అడగండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అలా చాలా మందికి రిజల్ట్ వచ్చింది. అంటే మనం కోరుకోకుండా, మనం అడగకుండా ఏది రాదు. ఏ దేవత, ఏ దైవశక్తి, విశ్వలోకాల్లో ఉన్న ఏ శక్తి కూడా మనం కోరుకోకుండా వాళ్ళకు వాళ్ళే వచ్చి జాలి తెలిసి మనకి ఏది ఇవ్వరు. డియర్ ఫ్రెండ్స్, మీ పంటలో, మీ పొలంలో ఖాళీగా వదిలేసి పంటను ఆశిస్తే ఎలా ఉంటుంది? మీరు ఏమి వేస్తారో ఆ పొలంలో అది పొందుతారు. అట్లాగే మీ మనసు అనే పొలంలో మీలోని ఆత్మలో ఆలోచనలు ఏమి నింపుతారో వాటినే పంట కింద పొందుతారు, ఫలితాల కింద పొందుతారు. అయితే మన ఇండియాలో ఈ తథాస్తు దేవతలు తిరిగే సమయము సూర్యాస్తమయం, అంటే సూర్యుడు ఉదయిస్తాడు ఉదయం, సాయంత్రం అటు సైడ్ అస్తమిస్తాడు పడమర. అస్తమించే ఇరవై నిమిషాల ముందు తథాస్తు దేవతలు అంటే ఏంజల్స్, దేవదూతలు, మంచి శక్తులు, మేలు చేసే దేవతలు, అనేక రకాల పేర్లు పెట్టుకోవచ్చు మనం, ఏం పేరైనా పెట్టుకోవచ్చు. అంతేగాని మతాలతో సంబంధం లేదు. మీకు నచ్చిన దేవత పేరు చెప్పుకోండి. మీరు మనం కొన్ని ఏంజల్స్ పేర్లు చెప్పాము, మీరు మీకు నచ్చిన దేవతను పిలుచుకోవచ్చు. ఎవరు తక్కువ ఎక్కువ ఇలాంటిది భేదాభిప్రాయాలు తీసుకోవద్దు. మీరు నమ్మిన దేవతపై విశ్వం కింద భావించండి. భావించి ఆ సమయంలో మీ కోరికను విశ్వంలోకి రిలీజ్ చేయండి. నమ్మకంతో, విశ్వాసంతో రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసినప్పుడు అప్పుడు తదాస్తు అంటం జరుగుతుంది. అంటే అలా ఇండియాలో విక్రమాదిత్య అనే రాజు అద్భుతమైన విజయాన్ని సాధించాడు. ఆ తదాస్తు దేవతల సమయంలో అలా కోరుకొని ఎక్కువ సైన్యాన్ని కలిగి ఉండి ఇతరులు ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళందరినీ ఇండియాలో ఆయన అప్పట్లో చాలా పేరు ప్రఖ్యాతులు విక్రమాదిత్య ఆ శివుణ్ణి ఆరాధించేవారు. అంటే ఆయన ఆలోచనలో శివుణ్ణి ఆయన విశ్వం కింద భావించారు. ఎలా భావించారు? ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళి ఆయన తపస్సు చేసేవాడు, అంటే ధ్యానం చేసేవాడు. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అంటే వారి తండ్రి రాజు, వారి తండ్రిని విదేశీయులు, వేరే దేశస్తులు రాజులు ఆ దాడి చేసి బంధించి హింసిస్తూ చాలా ఇబ్బంది పెట్టారు. అది తాను స్వయంగా చూసి, దొంగచాటుగా చూసి తన తండ్రిని పెట్టినటువంటి బాధల్ని మైండ్ లో నింపేసుకున్నాడు ఆయన. నింపేసుకుని ఇట్లాంటి వాళ్ళని నా దేశాన్ని నుంచే తరిమివేయాలి, భారతదేశపు సరిహద్దుల్లోకి రాకుండా వాళ్ళ దేశం దాకా తరిమేసి అక్కడ కూడా వాళ్ళని ఆ నిద్రపోనీయకుండా చేయాలి నేను అని చెప్పి ఆ కుర్రవాడు ఆ సమయంలో ఎంగేజ్ లో ఆ బలం లేనప్పుడు, తనకేం ఫలితాలు లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు అలా చూసి తన తన తండ్రిని చూసి చలించిపోయి బలంగా కోరుకునేవాడు అంట. ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళిపోయి చాలా సైలెంట్ గా, నువ్వు ఒక శక్తి ఉన్నావని నాకు తెలుసు, ఆ శక్తి నేను శివుని అనుకుంటున్నాను, శివుని ఆజ్ఞ లేదే చేమైనా కుట్టదు, నువ్వే విశ్వము, నువ్వే శివునివి అని ఆయన అలా చాలా ఇష్టంగా ఆ దేవుణ్ణి, తను నమ్ముకున్న దేవుణ్ణి ఎక్కువ సమయం వేరే ధ్యాస ఏమీ లేకుండా ప్రాణం పెట్టేసేవాడు అనమాట. గట్టిగా కూడా పిలిచి అడిగేవాడు, ఒక శక్తి ఉన్నావు, నువ్వు ఆ శివుని రూపంలో ఉన్నావని నేను అనుకుంటున్నాను, అది ఏ శక్తివో నాకు తెలీదు, నేను ఆ పేరు చెప్పుకుంటున్నాను అని ఆయన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ విశ్వంలో వదిలిపెట్టేవాడు. థాట్స్ ఆ విశ్వంలో చూస్తూ నువ్వే శివునివని, నువ్వే విశ్వానివి, నువ్వే ఎవరవో నాకు నువ్వే ఈ రూపంలో నేను అనుకుంటున్నాను, నువ్వు శివునివి అంతటా ఉన్నావు, thank you God అని చెప్పేసి thank you ఒక శక్తి ఉన్నావు, అది చాలా పవర్ఫుల్ అని నాకు తెలుస్తుంది అంటూ ఇక్కడ నా తండ్రి పడ్డ బాధలు నేను నా దేశం గాని నీ రాజ్యం గాని అత్యద్భుతంగా పరిపాలించాలి, ఇట్లాంటి చెడ్డ వ్యక్తులకి నేను స్థా స్థానం ఇవ్వకూడదు అంటూ అకుంఠిత దీక్షతో ఆ తథాస్తు దేవత తిరిగే సమయాన్ని ఎక్కువగా ఉపయోగించుకునేవాడు. అట్లా చాలా పవర్ పొందాడు అతను. పొంది తన తండ్రిని ఎవరైతే హింసించారో వాళ్ళని పట్టుకుని ఒకరిని ఒకరిని దేశం తరిమేసి భారతదేశ చరిత్రను అత్యద్భుతంగా పుటల్లో ఆయన చరిత్ర పుటల్లో నిలిపాడు. కాకపోతే మన వాళ్ళు ఎక్కువగా వాటిని రాయలేదు. అది టర్కీ దేశం వెళ్ళినప్పుడు ఆ టర్కీ దేశంలో ఒక లైబ్రరీలో రాయబడింది అనమాట. ఆ పుస్తకాల్లో ఉన్నది, మన దగ్గర లేదు.
అంటే కొన్ని చరిత్రలు ఇలా ఉంటాయి. తను ఆ శివాలయాలు కట్టించి తన సైన్యాన్ని అంతటా కూడా శివాలయంలో ఉంచేవాడు. అంటే ఆ శివుణ్ణి ఇష్టంగా ప్రేమించి, నువ్వు అంతటా ఉన్నావు, నువ్వే నాకు నడిపిస్తావు, నువ్వే అన్ని రకాల శక్తివి, విశ్వానివి, అన్ని నువ్వే అంటూ ఆ శివుణ్ణి ఎక్కువగా తను పూజిస్తూ ఒక యుద్ధానికి వెళ్ళేటప్పుడు కూడా శివుని దగ్గరికి వెళ్ళి గంగా నదిలో స్నానం చేసి, ఆ గంగా నదిలో స్నానం చేసిన తర్వాత శివుని ఆలయంలోకి వెళ్ళి, శివ నువ్వు అంతటా ఉన్నావు, నాకు విజయాన్ని ఇస్తావు, నువ్వే, నేను ఈ పేరుతో నేను పిలుస్తున్నాను, నువ్వు ఒక గొప్ప శక్తివి, నీకు చాలా పవర్ ఉంది, ఆ పవర్ ఒక మంచి చేయడానికి నన్ను ఎన్నుకున్నావు, నాకు నీ బలాన్ని శక్తిని ఇస్తావు, thank you Shiva అని చెప్పేసి ఆ శివుణ్ణి ఇష్టంగా ప్రేమించి అంతా గొప్ప విశ్వమే అనుకుని ఆయన శివాలయాలు కట్టించి ఆ రాజ్యంలో ఆ సైన్యాన్ని ఆ శివాలయంలోనే దాచిపెట్టేవాడు. దాచిపెట్టి ఆ దేవుణ్ణి ఎలా పూజించాలో చెప్పేవాడు. అంటే ఆ దేవుడి దగ్గర ఏడ్చేవాడు కాదు, ఇంకా బాధలు చెప్పుకునేవాడు కాదు. ఏం చెప్పేవాడు? నువ్వు నాకు విజయాన్ని ఇచ్చావని చెప్పాడు. ముందే గంగానదిలో స్నానం చేసి, ఆ స్నానం చేసినప్పుడు కూడా ఆ వాటర్కి కృతజ్ఞతలు చెప్తూ, ఈ వాటర్ నన్ను శుద్ధి చేస్తుంది, నా తప్పులు ఏమైనా ఉంటే మన్నించమని చెప్పి అక్కడ మునిగి స్నానం చేసి ఆ శివుని ఆలయంలోకి వచ్చి నాకు విజయాన్ని ఇచ్చేసావు, నువ్వు ఒక మహోన్నతమైన శక్తివి నువ్వు, అంటే నేను శివుని రూపంలో చూస్తున్నాను, నువ్వు అంతటా ఉన్నావు, గొప్ప శక్తివి అంటూ ఆ తన నమ్మిన దైవాన్ని ఇష్టంగా ప్రేమిస్తూ ఈ సైన్యంతో నేను విజయాన్ని సాధిస్తున్నాను, నీ ఆశీర్వాదాన్ని నాకు ఇచ్చినందుకు అని చెప్పేవాడు. ఇలా పూజించే విధానంలో కూడా ఆయన అడ్వాన్స్డ్ గా ఇచ్చేసినట్టుగా, విజయాన్ని ఇచ్చేసినట్టు చెప్పేవాడు. నిజంగానే అది జరిగేది అనమాట. అట్లా ఆ వేరే వేరే దేశాలకు, గల్ఫ్ కంట్రీస్ వరకు వెళ్ళి తరుముకుంటూ వెళ్ళిపోతూ ఆ సైన్యాన్ని చాలా పెద్ద ఎత్తున తయారు చేశాడు. విక్రమాదిత్య అంటే కొన్ని ఆ దేశాలు భయపడేలాగా ఆ దేశం వరకు తరుముకుంటే వెళ్ళేవాడు. అంటే తన తండ్రిని హింసించిన విధానాన్ని తను స్వయంగా చూసినప్పుడు అతనిలో ఆ బీజాలు బలంగా నాటుకుపోయాయి అన్నమాట. నా రాజ్యంలోకి వచ్చి నా తండ్రిని బంధించి నా ముందే ఇలా చేస్తున్నారు, అది కాంక్ష ఆయనలో రగులుతున్న కాంక్ష కింద పెరిగిపోయింది. విక్రమాదిత్య అంటే ఆ పేరు చెబితేనే వేరే రాజ్యాలు వణికిపోయేలాగా తన అంత గొప్ప సైన్యాన్ని రెడీ చేశాడు. చరిత్ర పుటల్లో ఆయన పేరు చెప్తే అవతల వాడికి వణుకు పుట్టేలాగా భారతదేశ చరిత్రని ఇతర దేశాల్లో భయం పుట్టేలాగా చేశాడు. అంటే ఇతనికి ఇతను స్వయంగా వాళ్ళ మీద కక్ష కట్టాలని లేదు. ఎందుకు జరిగింది అది? తన రాజ్యంలోకి వచ్చి, తన దేశంలోకి వచ్చి, తన రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని తన తండ్రిని బంధించి ఆ చేస్తున్న అన్యాయం చూసి తను భరించలేకపోయాడు. ఎందుకంటే అందులో న్యాయం ఉంది. వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పరిపాలించుకుంటుంటే వేరే దేశస్తులు వేరే రాజ్యాలు వచ్చి బంధించి అన్యాయంగా, ఇది తప్పు కదా, అది నాటుకుపోయింది. అప్పుడు ఆ పర్వతం మీదకి వెళ్ళి తథాస్తు దేవతలు తిరిగే సమయంలో తనలోని కాంక్షని విజయం సాధిస్తున్నట్టుగా ఆ విజయాన్ని నిజంగా పొందినట్టుగా తన తండ్రిని హింసించిన ప్రతి ఒక్కరిని పట్టుకుని బంధించి మరలా ఇలాంటి ప్రయత్నం ఎవరైనా చేయాలంటే వణుకు పుట్టేలాగా అదంతా విజువలైజేషన్ చేసుకునేవాడు. సో ఆ గంగానదిలో స్నానం చేసి ఆ శివుని ఆలయాలని అత్యంత ఆ పటిష్టంగా చాలా గట్టిగా స్ట్రాంగ్ గా నిర్మించేవాడు దేవాలయాలు. అప్పట్లో ఆ కొండరాళ్ళు ఉపయోగించి ఒక ఎత్తైన ప్రదేశాల్లో నీరు ఉన్న చోట, అంటే ఆ నీటిలో గంగానదిలో స్నానం చేసి ఆ దేవుని ఆలయంలోకి వెళ్ళి తన కోరికలు తెలియచేసుకునేలాగా అలా చాలా చోట్ల నిర్మించాడు. అతను నిర్మించి ఆ పవర్ పొందాడు. అంటే ఒక మంచి సంకల్పం అతన్ని ఆ తదాస్తు దేవతల సమయంలో తిరిగేటప్పుడు కోరుకోవటం ద్వారా, నిజంగా తదాస్తు అంటం ద్వారా వాళ్ళు ఏం తెలుసా, దేవతల మంచి శక్తుల ఆ సమయంలో మంచి శక్తులు తిరుగుతాయి. సో దాన్ని తదాస్తు దేవతల సమయం అన్నారు. సూర్య అస్తమయం అంటే పడమర సైడ్ సూర్యుడు అస్తమించే సమయంలో ఇరవై నిమిషాల ముందు అన్నమాట. దీన్ని తదాస్తు దేవతలు తిరిగే సమయం అంటారు. ఆ సమయంలో మీ కోరికలను నమ్మకంతో విశ్వాసంతో ఏదో ట్రై చేద్దామంటే కాదు, విశ్వాసం లేకపోతే నమ్మకం లేకపోతే జరగదు. విక్రమాదిత్యుడు ఆ విధంగా విజయాన్ని సాధించాడని చెప్పి మనం చదవటం జరిగింది. వేరే దేశస్తుల్లో ఇరాన్ లో కూడా, ఇరాన్ దేశంలో లైబ్రరీలో కూడా ఈ పుస్తకాలు విక్రమాదిత్య గురించి రాయబడింది. టర్కీలో రాయబడింది, మరొక చోట రాయబడింది. అంటే అతని పవర్ అలా అప్పట్లో అలా సాధించాడు అనమాట. ఈ తదాస్తు దేవతల సమయం సూర్యాస్తమయం ఇరవై నిమిషాలు అస్తమం అవుతుందనగా, సూర్యుడు వెళ్ళిపోతున్నాడు అనగా ఆ ఇరవై నిమిషాల సమయం అనేది తదాస్తు దేవతల సమయం. ఇలా మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మీద బలమైన కాంక్ష ఉండాలి, రగులుతున్నట్టుగా కాంక్ష. మనం ఏం చేస్తాం, అక్కర్లేని విషయాల మీద దృష్టి పెడతాం. వేరే వాళ్ళ యొక్క వ్యాపకాల మీద, గొడవల మీద, నా జీవితం ఇలా ఎందుకు వెళ్ళిపోయిందని ఏడుస్తూ మీద, ఆ బాధలు, అప్పుల మీద. అంటే అప్పులు ఉన్నాయి కాబట్టి మరి ధ్యాస పడుతున్నాం సార్ ఏం చేయమంటారు అంటారు. నిజమే, మనం తీరిపోవాలి కదా. ఇప్పుడు విక్రమాదిత్యుడు తన తండ్రిని హింసిస్తున్నప్పుడు రోధిస్తూ పక్కకెళ్ళి ఏడుస్తూ ఏం చేయాలి మా కర్మ అని అనలేదు. తను ఏం చేయాలో ఆలోచించడం మొదలు పెట్టాడు. ఆ విధంగా తదాస్తు దేవతల సమయాన్ని ఉపయోగించుకున్నాడు. మీరేం చేయాలి, అప్పులు తీరిపోవాలంటే ఆ సమయాన్ని తీరిపోయినట్టుగా, ఏ టెన్షన్స్ లేకుండా చాలా బాగున్నట్టుగా, ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు కలిగి ఉన్నట్లుగా ఆ విశ్వానికి thank you చెప్తూ మీరు నచ్చిన దేవుణ్ణి, మీరు పూజించే దేవుణ్ణి ప్రేమగా, ఏ దేవుడైనా మీ ఇష్టం, విశ్వమే అనుకోండి. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ దేవుడైనా పూజించండి, ఆయనే సర్వం విశ్వం అనుకోండి. అనుకుని ఆ పేరు చెప్పి మీరు కోరుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ఉదాహరణ మనం ఎందుకు చెప్పాం, విక్రమాదిత్య అనేది జరిగిందనమాట పూర్వకాలం. ఇది ఒక కల్పిత కథ కాదు, ఆ లైబ్రరీలో బుక్స్ లో కూడా రాయబడి ఉంది.
ఇది జరిగింది, అంత పవర్ని ఆయన పొందాడు. అట్లాగే ఎవరైనా సరే బాధలు పడుతున్నప్పుడు ఆ బాధలు తీరిపోయిన స్థితిని ఊహించుకోవాలి చాలా హ్యాపీగా. మనం ఏం చేస్తాం, ప్రాబ్లం మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అది ఎక్కువ ఎక్కువైపోయేలా చేసి తిరిగి కొండలాగా వచ్చేలాగా ఆ ప్రాబ్లం నే దృష్టి పెడుతూ ఉంటాం. నాకే ఎందుకు వచ్చింది సమస్య, నేనే పాపం చేశాను, మరి తల్లిదండ్రులు అప్పట్లో ఏ తప్పు చేశారు, ఆ ఏ జన్మలో, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ ఉపయోగకరంగా ఉండకపోగా నెగిటివ్ తీసుకొస్తాయి, అంటే ఇంకా ప్రాబ్లం పెంచుతాయి అన్నమాట. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. Thank you so much.